శ్రీ గురుభ్యో నమః. శ్రీ రాజమాత్రే నమః. నిత్య దైనందిక జీవితంలో భాగంగా దీపారాధన, దైవారాధన, మీ పెద్దల ఆశీస్సులతో మీకు పరిపూర్ణమైనటువంటి ఆనందకరమైన రోజు గడవాలని సంస్కృతి టీవీ ఆశిస్తుంది. సో ఈరోజు మరొక కొత్త అంశంతో మీ ముందుకు రావడం జరుగుతుంది. బుధగ్రహం యొక్క 7 రకాల కదలికల యొక్క రహస్యం మనం తెలుసుకోవాలి. పురాతన జ్యోతిష్య గ్రంథాలు బుధగ్రహం యొక్క వివిధ కదలికలను మరియు నక్షత్ర రాసుల ద్వారా దాని కదలికల యొక్క ప్రభావాన్ని విస్తరిస్తాయి. ఒకే ఒక సూత్రం చెప్పుకొస్తారు, బుధ ధ్యానం ప్రపద్యామి బుద్ధి పీడ ఉపశాంతయే. మనకు బుద్ధి అనేటువంటిది బుధుడు ద్వారా వస్తుంది. ఆ బుద్ధికి గనక బుధుడు సహకరించకపోతే ఎలా ఉంటుంది అనేటువంటిదే ఈ కథాంశం. బుధగ్రహం యొక్క సహజ కదలికలు ఆరోగ్యము మరియు శ్రేయస్సును తీసుకొస్తుంది. ఇతర కదలికలు వ్యతిరేక ఫలితాలను ఇస్తాయి. బుధగ్రహం యొక్క పెరుగుదల సాధారణంగా శుభప్రదంగా మాత్రం పరిగణించబడదు. అంటే సహజంగా ఒకరు ఎదుగుతున్నారు అని అంటే ఆ ఎదిగేవాడిని ఏ రకంగా వాడి ఆలోచన మార్చాలి, ఒక మార్గాన పోతున్న వాడిని ఎలా డైవర్ట్ చేయాలి అనే బుధుడు మరొకరి ద్వారా ఆటంకాలు కలిగిస్తూనే ఉంటారు. కాబట్టి సాధారణంగా శుభప్రదంగా పరిగణించబడదు అనే పదాన్ని అందుకు వాడవలసి వచ్చిందని. ఎందుకంటే ఇది కరువు, అగ్ని, భయం మరియు రాజుల మధ్య విభేదాలకు కారణమవుతుంది. ఏది? బుధుని చేత ప్రేరేపించబడినటువంటి బుద్ధి. పురాతన జ్యోతిష్య గ్రంథాలలో ప్రతి గ్రహానికి సంబంధించిన నిర్దిష్ట అంశాలను ఋషులు మనకు సంహితల ద్వారా వర్ణించారు. ప్రాపంచిక జ్యోతిష్యంలో ప్రావీణ్యం సంపాదించడానికి చలనం, నక్షత్ర ఫలితాలు, బుధగ్రహానికి సంబంధించిన ఆరోహణ ఫలితాల జ్ఞానం మనం అధ్యయనం చేయాల్సిన అవసరం ఉంది. అంటే ఒక వ్యక్తి జాతకం చూస్తున్నప్పుడు వాడికి అన్ని రకాల క్వాలిఫికేషన్స్ ఉన్నా కొంతమందికి ఇంటర్వ్యూస్లో సెలెక్ట్ కారు, దానివల్ల మానసిక ఒత్తిడికి గురవుతుంటారు. అందుకు కారణం కూడా బుధుడే అనడానికి ఇది ఒక సారాంశం. నక్షత్ర బుధుడి యొక్క 7 కదలికలు ఎలా ఉంటాయో చూద్దాం. బుధుడు మనం గతంలో చెప్పుకున్నట్టుగా 7 రకాల కదలికలు కలిగి ఉంటాడు అనుకున్నాం. అందులో మొదటిది సహజ చలనం. బుధుడు స్వాతి, భరణి, రోహిణి మరియు కృత్తికా నక్షత్రాల గుండా సంచరిస్తే దానిని సహజ చలనం అంటారు. అంటే ఇది రూట్ మ్యాప్, ఇది పర్ఫెక్ట్గా వెళుతున్న రూటు. మిశ్రమ గమనం అంటే ఇక్కడ ఒక బైపాస్లో పోతున్నప్పుడు ఒక సర్వీస్ రోడ్ వస్తుంది, తద్వారా మళ్ళీ సర్వీస్ రోడ్డు పోయి బైపాస్లోనే కలుస్తుంది. కాకపోతే అటు వెళ్ళడానికి ఇటు వెళ్ళడానికి మధ్య ఉన్నటువంటి వ్యత్యాసాన్ని చెబుతూ మిశ్రమ గమనం అన్నారు దాన్ని. ఆ మిశ్రమ గమన బుధుడు మృగశిర, ఆరుద్ర, ఆశ్లేష నక్షత్రాల్లో సంచరిస్తున్నప్పుడు దానిని మిశ్రమ గమనం అన్నారు. సంక్షిప్త గమనం అని మూడోది ఉంది. ఈ సంక్షిప్త గమనాన్ని బుధుడు పుష్యమి, పునర్వసు, పూర్వ ఫల్గుని మరియు ఉత్తర ఫల్గుని నక్షత్రాల్లో సంచరిస్తే దీనిని సంక్షిప్త గమనం అంటారు. ఇక నాలుగవది పదునైన కదలిక. బుధగ్రహం పూర్వభాద్ర, ఉత్తరాభాద్ర, జ్యేష్ఠ, అశ్విని, రేవతి నక్షత్రాల్లో సంచరిస్తే దానికి ఆ పేరు చెప్పారు. తర్వాత యోగాంతిక గతి, ఇది ఒక గమనం. బుధుడు మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ రాసుల గుండా సంచరిస్తున్నప్పుడు కనుక దాన్ని ఆ నామధేయంతో పిలిచారు. తీవ్రమైన వేగం. బుధుడు శ్రవణం, చిత్త, ధనిష్ట మరియు శతభిష నక్షత్రాల గుండా సంచరిస్తున్నప్పుడు ఆ పదాన్ని ఉపయోగించారు. ఇక పాప సంచారం. బుధుడు హస్త, అనురాధ మరియు విశాఖ నక్షత్రాల్లో సంచరిస్తే పాపగమనం అన్నారు. సహజ గమనంలో ఉన్న బుధుడు ఆరోగ్యం, వర్షం, ధాన్యాల పెరుగుదల మరియు శ్రేయస్సును తెస్తాడు. స్వల్పము మరియు మిశ్రమ కదలికలు సాధారణ ఆరోగ్యాన్ని, సాధారణ వర్షపాతాన్ని మరియు సాధారణ ధాన్యపు ఉత్పత్తిని ఉత్పత్తి చేస్తాడు.
మిగిలిన ఉద్యమాలు, అనారోగ్యము, కరువు, ధాన్యాలు నాశనం చేయడం మరియు పేదరికం వంటి వ్యతిరేక ఫలితాలు తెస్తాడు. అయితే ఇక్కడ వివిధ నక్షత్రాలపై బుధుని యొక్క ప్రభావం చూసినట్లయితే బుధుడు అశ్విని, శతభిషం, మూల లేదా రేవతి నక్షత్రాల్లో సంచరిస్తే అది వ్యాపారులు, వైద్యం, పడవలు, నీటి ద్వారా వచ్చే పదార్థాలు మరియు గుర్రాల ద్వారా జీవనోపాధి పొందే వ్యక్తులుని నాశనం చేస్తుంది. పూర్వ ఫల్గుని, పూర్వాషాఢ లేదా పూర్వభాద్రలో విచ్ఛిన్నం చేయడం ద్వారా బుధుడు కదులుతూ ఉంటే అది అమృతం, ఆయుధాలు, దొంగతనం మరియు వ్యాధుల భయాన్ని కలిగిస్తుంది. బుధుడు హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ మరియు జ్యేష్ఠ నక్షత్రాల్లో సంచరిస్తే అది గోవులకు దురదృష్టాన్ని తెస్తుంది. ఇది నూనె, నెయ్యి, తేనె మొదలైన వాటి ధరలను పెంచుతుంది మరియు భూమిని వివిధ రకాల ధాన్యాలతో నింపుతుంది. ఉత్తర ఫల్గుని, కృత్తిక, ఉత్తరాభాద్ర లేదా భరణి నక్షత్రాల్లో బుధుడు 4 జీవధాతువులను నాశనం చేస్తాడు. బుధుడు శ్రవణం, ధనిష్ట, రోహిణి, మృగశిర లేదా ఉత్తరాషాఢలలో సంచరిస్తే వర్షాభావం మరియు వ్యాధి భయం ఉంటుంది. ఆరుద్ర నుండి మఖా నక్షత్రాలతో బుధుడు 4 సార్లు కనిపిస్తే అది ప్రజలకు వ్యాధులు, కరువు మరియు అనేక రకాల బాధలతో బాధపెడుతుంది. ఒక గ్రహం ఒక కక్షలో తిరుగుతూ సూర్యుడికి చాలా దగ్గరగా వస్తే అది అస్తమిస్తుంది లేదా అదృశ్యమవుతుంది. మరియు అదే గ్రహం సూర్యుడి నుండి దూరంగా వెళితే అది ఉదయిస్తుంది. బుధుడిని శుభగ్రహంగా పరిగణించినప్పటికీ భూమిలోని ఏ ప్రాంతంలోనూ దాని పెరుగుదల మాత్రం శుభప్రదంగా పరిగణించదు. బుధుడు ప్రవర్తన గురించి సంహిత గ్రంథాల్లో బుధుడు ఎప్పుడూ ఆటంకాలు లేకుండా ఉదయించడని ప్రస్తావించబడింది. అది పెరిగినప్పుడు కరువు, అగ్ని మరియు విపత్తు మరియు రాజుల మధ్య సంఘర్షణలు జరుగుతుంటాయి. కాబట్టి మనకు అంటు వ్యాధులు వస్తున్నా, దీర్ఘకాలిక వ్యాధులు వస్తున్నా, ఇంట్లో తరచుగా ఇబ్బందులు పడుతున్నా, తరచుగా హాస్పిటలైజేషన్ అవుతున్నా, ప్రపంచవ్యాప్తంగా ఉద్రిక్తతలు వస్తున్నా, వీటన్నిటికి కారణం బుధుడు యొక్క కదలికలే. సో కాబట్టి బుధుడు మీ జాతకంలో ఏ నక్షత్రంలో ఉన్నాడో అది గమనించుకొని ప్రతి బుధవారం నాడు తప్పనిసరిగా గరికతో గనక గణపతి ఆరాధన, గణపతి పూజ చేసినట్లయితే బుధుడి వలన వచ్చేటువంటి ఎదుగుదలకు ఆటంకాలు లేకుండా మన అభివృద్ధి వైపు పయనం అవ్వచ్చు అనే అంశాన్ని మీకు దీని ద్వారా అందిస్తున్నాను. సో మరొక కొత్త అంశంతో మీ ముందుకు వస్తుంది Samskruthi TV.